Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు ఎవరికి జమ అయ్యాయి, ఎవరికి జమ కాలేదు, ఏ ఏ బిల్లులు ఎప్పుడెప్పుడు జమ అవుతాయో వివరణ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం. ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించిన జెడ్పీపీఎఫ్ 2025 ఫిబ్రవరి 18 వరకు ఆన్లైన్ అయిన ఖాతాదారులకు ఈరోజు సాయంత్రం నుంచి మీ అకౌంట్లో నగదు చేయబడుతుందని సమాచారం. కొన్ని సాంకేతిక కారణాల వలన పీఎఫ్ లోన్లో పార్ట్ పేమెంట్లు జమ కాలేదు, సాయంత్రానికి జమ కావచ్చు. ఏపీజీఎల్ఐ లోన్లు ఫైనల్ పేమెంట్లు క్రెడిట్ అయినవి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా APGLI loans, closures, death claims బిల్లులు కూడా జమ అవుతున్నాయి. సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగి కాంట్రిబ్యూషను ప్లస్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషను కలిపి వారి ప్రాన్ ఖాతాల్లో జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు జమ అవుతున్నాయి. పెన్షన్లకు సంబంధించిన గ్రాట్యుటీ బిల్లులు మరియు జిఐఎస్ మెచ్యూరిటీ అమౌంట్ కూడా జమ అవుతున్నాయి. అదేవిధంగా పిఎఫ్ లోన్స్ క్లోజర్స్ కూడా బ్యాచ్ నంబర్లు అలాట్ అయినవి, అవి కూడా ఈరోజు సాయంత్రం లోపు జమ కావచ్చు. త్వరలోనే అమౌంట్స్ సంబంధిత ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయబడుతుంది. అయితే ప్రస్తుతానికి సరెండర్ లీవ్స్ బిల్స్ కానీ, డిఏ బిల్స్ కానీ, పిఆర్సీ బిల్స్ కానీ జమ కావు. వాటి కోసం మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ గమనికను చూస్తున్నాం. పిఎఫ్ బిల్లులు నిధుల మేరకు జమ అవుతున్నాయి. మిగతా పిఎఫ్ బిల్లులు మరియు ఇతర పెండింగ్ బిల్లులు ఈ రోజు నుంచి మొదలు వచ్చే 3 రోజుల్లోపు జమ అవుతాయి. ఇక్కడ మన మిత్రులు కామెంట్ సెక్షన్ ద్వారా అడుగున్నారు, సార్ ప్రకాశం డిస్టిక్ వారికి ఏపీజీఎల్ఐ క్రెడిట్ అయ్యిందా, కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పండి అని అడిగి ఉన్నారు. దానికి సమాధానం చూసినట్లయితే ప్రకాశం జిల్లాలోని మార్కాపురం సబ్ ట్రెజరీ పరిధిలో గల ఏపీజీఎల్ఐ మొత్తాలు అయితే జమ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి ప్రకాశం జిల్లాలో కూడా ఈ ఏపీజీఎల్ఐ మొత్తాలు జమ చేయబడుతున్నాయి అనేటువంటి సమాధానం అయితే చెప్పడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం.